వెల్కమ్ టు డివై న్యూస్ నమస్తే సార్ వెల్కమ్ టు మై ఛానల్ సార్ ఈరోజు మనం రామాయంపేటలో కాంగ్రెస్ పార్టీ లీడర్ టీపీసీసీ చౌదరి సుప్రభాతరావు గారి దగ్గర ఉన్నాము లైవ్లో ఉన్నారు సార్ నమస్తే సార్ రామాయంపేట ఇంత అభివృద్ధి అవుతుంది కదా సార్ అంటే ఇది ఏ విధంగా పాజిబుల్ అవుతుంది గత పది పదిహేను సంవత్సరాలుగా నిర్లక్ష్యం గురైన రామాయణపేట పట్టణం రామాయణపేట మండలాన్ని అన్ని రంగాల్లో తీర్చిదిద్దడానికి మన యువ శాసనసభ్యుడు ప్రియతమ నాయకుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి సహకరిస్తూ వారికి ప్రత్యేకంగా రామాయణపేట పైల తరఫున కృతజ్ఞతలు మున్సిపాలిటీని అయితే ఎక్కడ లేని నిధులు తీసుకొచ్చి ఇస్తూ మన పునరుభం తీసుకొద్దామని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది మా రోహిత్ రావు గారి అండతో రామాయణపేట పట్టణాన్ని ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల దిశ మార్చేస్తాం వెలుగు రేఖలు చూపిస్తాం రామాయణపేట పట్టణంలో అన్ని రోడ్లు అన్ని సీసీ రోడ్లు అన్ని వార్డులో సిసి రోడ్లు అన్ని వార్డులో డ్రైన్లు లైటింగ్ కూడా సెంట్రల్ లైటింగ్ మెయిన్ రోడ్ల మీద సెంట్రల్ లైటింగ్ సాధ్యమైనంత వరకు ఈ బైపాస్ నుంచి ఆ బైపాస్ వరకు తొందరలోనే పని ప్రారంభిద్దామని డివైడర్ ఏర్పాటు చేసి అటు యాభై ఐదు ఫీట్ ఇటు యాభై ఫీట్లకు రోడ్ పని ప్రారంభిద్దామని కూడా ఎమ్మెల్యే గారు దాని గురించి నేషనల్ హైవే అధికారులతో చర్చలు జరుపుతుంటారు త్వరలోనే అది కూడా పూర్తి అవుతుందని ఆశిస్తున్నాం మా శాసనసభ్యుడు అనుక్షణం రామాయణపేట పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి సహకరిస్తుంది ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ స్కూలు అయితే మెదక్ విలువర్గాలకు పడిస్తే అది కూడా రామాయణపేట పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇన్ల పక్కన పెట్టి దాని టెండర్ ప్రాసెస్ జరుగుతుంది దానికి కూడా రెండు వందల సుమారు రెండు వందల యాభై కోట్ల వరకు ఖర్చు పెట్టడం జరుగుతుంది అదేవిధంగా గిరిజన ఎస్టీ డిగ్రీ మహిళా కళాశాలకు రెసిడెన్షియల్ కళాశాలకు కూడా రేల్ చూడడం జరిగింది దాని గు తర్వాతనే ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేస్తారు ఇంకా అది కాకుండా పట్టణంలోని అన్ని ఆఫీసులను కూడా ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ పెడదామనే దాని మీద ప్రణాళిక రచిస్తుంది త్వరలోనే అన్ని ఎస్టిమేట్లు తీసుకొని ముఖ్యమంత్రి గారు కలిసి రామాయపేట పట్టణంలో ఇంటిగ్రేటెడ్ షాపింగ్ కాంప్లెక్స్ కానీ ఆఫీసర్ కాంప్లెక్స్ కానీ నూతన బస్ స్టేషన్ కానీ ఇవి అన్ని రకాల కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వస్తుంది కాబట్టి ఎమ్మెల్యే గారికి మా స్థాయిలో పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఎప్పటికప్పుడు మాకు అండగా ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఎమ్మెల్యే గారు ముందుకు వస్తారు కాబట్టి ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా మా రోహిత్ రావు గారికి మనస్ఫూర్తిగా పుత్తిజ్ఞ తెలుస్తున్నాం అదేవిధంగా హనుమంత గారు ఒక పెద్ద మనసుతో నేను మొట్టమొదటి గెలిచింది రామాయణంపేట కాబట్టి రామాయణపేట మీరు ఎంత అభివృద్ధి చేస్తానన్నా నీకు రోహిత్ సహకరిస్తాను హనుమంతన పదే పదే చెప్తున్నాడు కాబట్టి నువ్వు చూసుకో గ్రౌండ్ లెవెల్లో ఉండి నువ్వు మొత్తం చూసుకో రోహిత్ నేను సహకరిస్తామని హనుమంత చెప్తున్నావు కాబట్టి హనుమంతన్న గారి కూడా ఈ పాత తయారు తరఫున యువకుల తరఫున యువత మనస్ఫూర్తిగా హనుమంతరావు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా మా యువశాస్త్ర శాసన సభ్యుల ఆధ్వర్యంలో రామాయణపేటను మరో అన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి